చూడండి ఎంత క్రిస్పీగా ఎంత క్రంచీగా ఉన్నాయో, చాలా టేస్టీగా ఉంటాయి. Hi friends, welcome to our channel. ఇవి సాబ్దాన వడియాలు, సాబ్దానా టమాటా వడియాలు. ఇవి ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను సాబ్దానా టమాటా వడియాల ప్రాసెస్ పూర్తిగా ఎట్లా చేసుకోవాలో వివరిస్తాను. ఫ్రెండ్స్, నేను ఈ గ్లాస్ కొలత తీసుకున్నాను, మీరు ఏ గ్లాస్ అయినా తీసుకోవచ్చు. ఈ గ్లాస్ తోటి నేను 7 గ్లాసుల సాబ్దానా తీసుకున్నాను. 7 గ్లాసుల సాబ్దానాకి 7 గ్లాసుల వాటర్ పోసి నానబెట్టుకున్నాను. రాత్రే నానబెట్టుకున్నాను. రాత్రే సాబ్దానా నానబెట్టుకోవడం వలన ఇట్లా మనకి పలుకు లేకుండా మంచిగా నానిపోతాయి, ఉడకడం ఈజీగా అవుతుంది. ఒక గ్లాస్ సాబ్దానాకి ఒక గ్లాసు టమాటా రసం తీసుకోవాలి. నేను 7 గ్లాసుల టమాటా రసం తీసుకొని ఇలా పక్కన పెట్టుకున్నాను. ఒక గ్లాసు సాబ్దానాకి 6 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. అంటే నేను 7 గ్లాసుల సాబ్దానాకి టోటల్ 42 అవుతాయి. 42లో దీంట్లో 7, టమాటా రసం 7, రెండు కలిపితే 14 అయినాయి. ఈ 14 పోను మిగతా 28 ఇలా వాటర్ తీసుకున్నాను. ఈ వాటర్ మనము ఎసరు పెట్టుకుందాం. ఇప్పుడు ఇట్లా నీళ్లు ఎసరు పెట్టుకోవాలి. స్టవ్ పైన పెట్టుకొని మూత పెట్టుకుంటే తొందరగా ఎసరు వస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇట్లా నీళ్లు మరుగుతున్నాయి కదా, ఇప్పుడు ఇందులో సాబ్దానా వేసుకోవాలి. దీన్ని ఇట్లా మంచిగా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడగంటుతుంది. ఎప్పుడైతే సాబ్దానా వేసుకున్నామో ఇవి మొత్తం ఉడికే వరకు జాగ్రత్తగా చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఈ సాబ్దానా అనేటివి మొత్తం ట్రాన్స్పరెంట్ బాల్స్ లాగా అవ్వాలి. నేను మొత్తం ఉడికాక చూపెడతాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇట్లా కొంచెం కలర్ చేంజ్ అయినాయి కదా, ఇంకా ట్రాన్స్పరెంట్ అవ్వాలి మనకి. ఇట్లా అడగంటకుండా కలుపుతూ ఉండాలి. ఈ టమాటా రసంలో ఒక గ్లాసుకి ఒక చెంచా మిరము, నేను 7 చెంచాలు వేస్తున్నా 7 గ్లాసులకి. ఉప్పు కూడా అట్లనే తీసుకున్నా, 7 చెంచాల ఉప్పు వేస్తున్నా. మీరు చూసుకోండి, ఒకవేళ ఉప్పు ఎక్కువ అనిపిస్తే కొంచెము ముందే తక్కువ వేసుకొని టేస్ట్ చూడండి. కారం అంతా కూడా ముందే మనము టమాటా రసంలో మొత్తం కలుపుకోవాలి. సాబ్దానాలో వేసుకుంటే ఏమవుతుందంటే ఉండలు కడుతుంది. అందుకే ఇట్లా టమాటా రసంలోనే ఉప్పు వేసుకొని అవి మొత్తం ఉడికినాక ఈ రసం పోసుకోవాలి. కొంచెము ఒక చిటికడంతా పసుపు వేసుకోవాలి. చూసిండ్రు కదా, ఇట్లా మొత్తం ట్రాన్స్పరెంట్గానే కొంచెం అక్కడక్కడ పలుకుగా ఉంది. ఇంకొక 5 నిమిషాలు అయితే మొత్తం అయిపోతుంది. ఫ్రెండ్స్, చూసిండ్రా మొత్తం ఎట్లా ట్రాన్స్పరెంట్ అయినాయో. ఇప్పుడు ఈ స్టేజ్లో మనము టమాటా రసం పోసుకోవాలి. ముందే పోసుకుంటే ఇవి ఉడకాయి సాబ్దానా, అందుకనే మొత్తం ఉడికాక టమాటా రసం పోసుకోవాలి.
ఈ టమాటా రసం పోసుకున్నాక ఒక 5 నుంచి 8 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఎందుకంటే ఈ సాబ్దానకంతా కూడా ఈ రసం అంతా ఉప్పు కారం అన్నీ పట్టుకోవాలి. అడగంటకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి, లేకపోతే అడగంటుతుంది. చివరగా ఇందులో నువ్వులు పోసుకోవాలి. నువ్వులు పోసుకొని కలిపి ఆఫ్ చేసుకోవాలి, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను పైనకు వచ్చాను, టెర్రస్ పైనకి. అయితే ఇది మనకి బాగా వేడిగా కాకుండా బాగా చల్లగా కాకుండా కొంచెము మనం దించుకున్నాక కొద్దిగా చల్లబడాలి. మరీ వేడిది అలాగే పొగలు కక్కేది పెట్టుకుంటే మొత్తం కవర్కి అంటుకపోతుంది. అందుకే కొంచెం చల్లబడ్డాక పెట్టుకోవాలి. అలా అని మొత్తం కూడా చల్లబడద్దు. ఇలా మనం గంటతోటి చిన్న చెంచాతోటి మీకు ఇష్టమున్న సైజులో పెట్టుకుంటూ ఇలా పెట్టుకుంటూ వెళ్ళిపోవడం అంతే.
ఫ్రెండ్స్, మొత్తం ఇలా వడియాలన్నీ పెట్టుకున్నాక సాయంత్రము వీటిని ఉల్టా వేసుకోవాలి. తర్వాత ఒక 2 రోజుల పాటు బాగా ఎండలో పెట్టుకోవాలి. ఎండలో పెట్టుకున్నాక మనకి ఇలా రెడీ అవుతాయి. ఫ్రెండ్స్, మనకి సమ్మర్ అంటేనే గుర్తొచ్చేటిది వడియాలు. మా పిల్లలకైతే ఈ టమాటా సాబ్దాన వడియాలంటే చాలా ఇష్టము. అందుకనే నేను ఫస్ట్ ఇవే చేశాను. సో ఫ్రెండ్స్, ప్రాసెస్ అంతా చూసారు కదా, ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది. మీరైతే ఫస్ట్ ఒక చిన్న గ్లాసు ట్రై చేయండి. మీకు బాగా వస్తే ఇలా నాలా చాలా పెట్టుకోవచ్చు, ఎక్కువగా పెట్టుకోవచ్చు. మీరు కూడా ఇలా స్టెప్ బై స్టెప్ ఫాలో అయితే మీకు కూడా ఇలా టేస్టీ టేస్టీ వడియాలు రెడీ అయిపోతాయి. చూసారా, టిఫిన్ నిండుగా అయినాయి. ఇప్పుడు ఇవి గోలించుకొని చూద్దాం, నూనెలో వేయించుకొని ఎలా ఉన్నాయో చూద్దాం. నూనె ఫస్ట్ బాగా వేడెక్కాలి. వేడి అయిన తర్వాత మళ్ళీ కొంచెం సిమ్లో పెట్టుకుంటూ వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. జాగ్రత్తగా చూసుకొని మాడిపోకుండా గోలించుకోవాలి. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చాయో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you for watching.